దోమ అత్యంత ప్రమాదకరమైన కీటకమని, దోమకాటు అన్ని కీటకాల కంటే ప్రమాదకరమని, దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండాలని జేపీ కాలనీ అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ నీలిమ సూచించారు. స్థానిక ఏలూరు వెంకన్న చెరువు దక్షిణపు వీధిలో డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, దోమ చిన్న కీటకమైనప్పటికీ దాని ద్వారా ప్రమాదకరమైన అంటువ్యాధులు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా సంక్రమిస్తాయి కాబట్టి విద్యార్థులు దోమకాటుకు అప్రమత్తంగా ఉండాలని, వ్యక్తిగత పరిశుభ్రత ఆచరించాలని, వ్యక్తిగత పరిశుభ్రత లోపించడం వలన డయేరియా, విరోచనాలు, కామెర్లు, టైఫాయిడ్, నులుపురుగులు మొదలగు వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు వ్యక్తిగత పరిశుభ్రత ఆచరించాలని సూచించారు. అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు మాట్లాడుతూ, మనకి ఎక్కువగా హాని చేసే మలేరియా దోమ, డెంగ్యూ దోమ మన గృహాలు, గృహ పరిసరాల్లో ఉండే మంచినీటి నిల్వ ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి మంచినీటి నిల్వ ప్రాంతాలైన తొట్టెలు, డ్రమ్ములు, ఓవర్ ట్యాంకులు, ఎయిర్ కూలర్స్, ఫ్రిడ్జ్ వెనక బాక్సులు, రుబ్బురోలు, ఫ్లవర్ వాజ్లు, పూల కుండీలు క్లీన్ చేసుకోవాలని, దోమల నిర్మూలన సామాజిక బాధ్యతగా ప్రజలు భావించాలని అన్నారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ హైమావతి, హెల్త్ అసిస్టెంట్లు మేకా శ్రీనివాసరావు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే ముందుగా జాగ్రత్త చెప్పడానికని మన గవర్నమెంట్ వాళ్ళు పంపించారు. దాని
కానీ మీరు అనుకున్నట్లు ఈ మురికి నీళ్ళు పెరిగే దోమ కాదు. ఈ డెంగ్యూ దోమ మలేరియా దోమ కానీ మన గృహాల్లో ఉండేటువంటి తొట్టుల్లో పెరుగుతుంది, మన ఇంటి ముందు ఉన్నటువంటి ఇట్లాంటి బకెట్లో పెరుగుతాయి, మన ఇంటి ముందు ఉన్నటువంటి రుబ్బురోల్లో పెరుగుతుంటాయి, పూల కుండలు ఉన్నాయి, పూల కుండల్లో పెరుగుతుంటాయి, అలా పైన పూల కుండలు పెరుగుతుంటాయి. అలాగే ఇంటి ముందు టైర్లు ఉంటుంటాయి, వాడి టైర్లు, ఆ టైర్లో పెరుగుతుంటాయి, పైన ఓవర్ హెడ్ ట్యాంకుల్లో పెరుగుతుంటాయి, మూత లేకపోతే కొబ్బరి చిప్పల్లో పెరుగుతుంటాయి. అంటే ఎక్కడైతే మీకు ఎక్కడ ఒకటేనమ్మా, ఎక్కడ మంచి నీళ్ళు ఉంటుందో అక్కడ దోమ ఉంటుంది. డెంగ్యూ దోమకి అమ్మా, డెంగ్యూ దోమకి
వీడియో ఆపేసండి, ఫోటో తీయమండి, ఫోటో
మంచినీళ్ళు ఇష్టం అమ్మా.
ఫోటో
మన రక్తం అంటే మరీ ఇష్టం, మంచినీళ్ళు ఇష్టం దానికి.
డయేరియా, వామిటింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అవి ఎందుకు మనం సరైన ఫుడ్ అంటే ఎప్పుడూ వేడిగా ఉన్న ఫుడ్, వేడిగా ఉన్న నీళ్ళు అవి మాత్రమే తీసుకోవాలి. బయట నుంచి వచ్చే కూరగాయలు అవి తెచ్చుకున్నప్పుడు అవి బయట వర్షంలో తడిసినా లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఉన్న అవన్నిటిలో తడవడం వల్ల వాటికి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినవన్నీ మన నోట్లోకి వెళ్ళడం వల్ల ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి. అవి రాకుండా చూసుకోవాలంటే ఫస్ట్ వాటిని పరిశుభ్రంగా చేసుకోవాలి. జ్వరాలు ముఖ్యంగా ఒకరి నుంచి ఒకరికి చాలా ఎక్కువగా వస్తాయి. సో ఎప్పుడైనా జ్వరం వచ్చిందంటే ఫస్ట్ మనం చేయవలసిన విషయం హాస్పిటల్కి వెళ్ళాలి. ఒకవేళ మీకు హాస్పిటల్కి వెళ్ళడం ఏమన్నా భయము లేకపోతే తెలియదు అని అంటే మీ దగ్గరికి వచ్చి ఏఎన్ఎంస్ కానీ ఆశాస్ కానీ ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని బట్టి వాళ్ళు తీయడం ఏం చేయాలనే విషయం చెప్తారు.
అండ్ అసలు ఫస్ట్ మనకి ఫీవర్ రాకుండా చూసుకోవడం కూడా ఇంపార్టెంట్. చిన్నపిల్లలకైతే ఇంకా ఫాస్ట్గా ఫీవర్స్ అవి ఈజీగా వస్తాయి. వాళ్ళు బయటవి తినడం కానీ అవి చేయకుండా చూసుకోవాలి. అండ్ మన ఇంట్లో ఇవి పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకేనా?